అలాగే వంగా శారదరెడ్డి గారు, ఈయన నెదర్లాండ్స్ నుంచి వచ్చారు. నెదర్లాండ్స్ కి వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్. అలాగే వినోద్ పేరూరి, ఈయన ఐర్లాండ్ నుంచి వచ్చారు. ఐర్లాండ్ కి వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్. అలాగే కిషోర్ యాదవ్ తరిమి, ఈయన ఇటలీ నుంచి వచ్చారు. ఇటలీ నుంచి కోఆర్డినేటర్ అక్కడ వైఎస్ఆర్సీపీకి. అలాగే కుమారస్వామి, ఈయన కువైట్ నుంచి వచ్చారు. దుబాయ్కి అక్కడ ఈయన కోఆర్డినేటర్ అండి వైఎస్ఆర్సీపీకి. అలాగే కామేష్ తాతపూడి, ఈయన జర్మనీ నుంచి వచ్చారు. అంటే జర్మనీ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్. వీళ్ళంతా కూడా మొత్తం 30 మంది వచ్చారు. టీము చాలా పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆయా కంట్రీస్ లో వైఎస్ఆర్సీపీ తరఫున కోఆర్డినేటర్స్ గా ఉండి రిప్రజెంట్ చేస్తారు. మన జగన్ గారిని గెలిపించాలి, మళ్ళీ మనకి జగన్ గారి ప్రభుత్వం అధికారంలోకి రావాలని వీళ్ళ యొక్క సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అక్కడి నుంచి సెలవు మీద డ్యూటీలకి సెలవు పెట్టుకుని ఇక్కడికి వచ్చి మరి బస్సు ఒకటి తీసుకుని ఆ బస్సు మీద బస్సు యాత్ర చేస్తూ ఈ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిపించాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరి వారందరికీ కూడా మన రాజమండ్రి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల వైఎస్ఆర్సీపీ తరఫున, ముఖ్యంగా మన రాజమండ్రిలో ఉన్నటువంటి చెప్తాను.
Very good morning అండి. Thanks for coming. And ముఖ్యంగా విశ్వేశ్వర రెడ్డి గారికి thank you for all your hospitality since last night, for what you're doing for us అండి. Really thank you so much. ఇక్కడున్న ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని మా లెన్సెస్ ద్వారా, అంటే మా పాయింట్ ఆఫ్ వ్యూ ద్వారా అందరికీ తెలియజేద్దాం అనేది ముఖ్య అజెండా అండి. ఇంకా ముఖ్యంగా ఓవరాల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇప్పుడు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఈ 10 డేస్ కూడా మేము we are going into the public అండి. సో వేరియస్ యాక్టివిటీస్ ఉండిపోతాయి. ఒకటి ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి, ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి, నెక్స్ట్ ఇంటలెక్చువల్స్తో కాన్వర్జేషన్స్, తర్వాత డాక్టర్స్తో, లాయర్స్ అండ్ అడ్వకేట్స్తో, ఫస్ట్ పేజ్, సో కొంతమంది స్టూడెంట్స్తో ఇట్లా సాధ్యమైనంత వరకు we will interact as much as possible అండి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే why AP needs Jagan, why AP needs Jagan అనే నినాదంతో with documented proofs, with data గత ఆల్మోస్ట్ సంవత్సరం బట్టి, ఇంకా ముఖ్యంగా గత 3 నెలలు బట్టి మా ఎన్ఆర్ఐ టీం అంతా పూర్తి రీసెర్చ్ చేసి, ఏదో వచ్చి మాట్లాడడం కాకుండా పూర్తి రీసెర్చ్ చేసి విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. సో మా ముఖ్య ఎయిమ్ అండ్ ఎజెండా ఏంటంటే, we want to see our honourable leader, our beloved Shri YS Jaganmohan Reddy garu back in power with thumping majority again in 2024. ఒకటే ఎజెండా అండి. సో ఈ లోకల్ లీడర్స్తో we are also meeting Mr Bharat and also Mr Venu garu this evening and morning. మా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి and door to door campaigns చేయబోతున్నాము. సోషల్ ప్రూఫింగ్స్ ఇంకా ముఖ్యంగా సెంటర్స్లో నుంచోవడం కానీ, సాధ్యమైనంత వరకు ఎంత ఉధృతంగా why AP needs Jagan అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ముఖ్య ఉద్దేశం అండి. సో ఈ హ్యాండ్ అవుట్స్ కూడా ఒక సెట్ మీలో సర్క్యులేట్ అవుతుందండి, అక్కడ పెట్టుకుని ఉంటారు. సో ఒకసారి మీరు కూడా ఇక్కడ వ్యవసాయం, విద్య, నీలి విప్లవం, వైద్యం, సంక్షేమంలో మేము డీటెయిల్డ్గా 2014 నుంచి 19 దాకా ఏం జరిగింది, 19 నుంచి 24లో మేము చేసింది ఏంటి అడ్వాన్స్మెంట్స్ అనేది విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో మేము ప్రజల్లోకి వెళ్తున్నాము. సో నెంబర్స్ ఎక్స్ప్లెయిన్, ఎందుకంటే మళ్ళీ ఏ క్వశ్చన్ అడిగినా డీటెయిల్లోకి వెళ్తున్నాం. సో ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కూడా మా దేశాలతో కంపేర్ చేసి ఇక్కడ ఎట్లా ఉంది, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది జనాల్లోకి తీసుకెళ్తాం సార్. ఇప్పుడు నెక్స్ట్ 10 డేస్ అది.
సరే, ఇప్పుడు మేనిఫెస్టోలో ఉద్యోగాలు కానీ పరిశ్రమలు కానీ ఏమీ లేవు అంటే ఉద్యోగాలు కల్పిస్తున్నా అన్నారు కదా. వైజాగ్లో జరిగిన ఎంఓయూ సమ్మిట్లో అసలు ఇప్పటి వరకు ఒకటి గ్రౌండ్ అయిన దాఖలాలు లేవు. అలాగే ఇప్పుడు ఇందులో మేనిఫెస్టోలో అసలు ఉద్యోగాలు అదే ప్రస్తావనే లేదు.
లేదు సార్.
అంటే పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ లేదు, అసలు జాబ్ క్యాలెండర్ కూడా లేదు, డిఎస్సి కూడా లేదు.
అదే ఇప్పుడు
మరి ఎలా ఫుల్ఫిల్ చేస్తారు?
ఒకటి చెప్తా అండి. ఇప్పుడు మనకి మొన్న దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము అండ్ ఈ 13 లక్షల కోట్లు ఎంఓయూ జరిగాయండి. కానీ 10-20% గ్రౌండ్ అయినా కూడా ఈ రోజు నా దగ్గర లిస్ట్ ఉందండి, మీకు ఇంట్రెస్ట్ ఉందంటే ఇస్తాను. డాక్యుమెంటెడ్ ప్రూఫ్ అండి విత్ అడ్రస్. ఇది చాలా మంచి క్వశ్చన్ సార్ అది. With addresses, company names and their contacts తో 135 కంపెనీ లిస్ట్ నా దగ్గర రెడీగా ఉందండి.
అది ఆన్ పేపరే ఉంది సార్, గ్రౌండ్ ఎక్కడ అవ్వాలా అది?
అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఆ 135 కంపెనీల దగ్గర కూడా మా వాళ్ళు సాధ్యమైనంత వరకు ఆ పోర్టల్ దగ్గరికి వెళ్ళడం, దాన్ని సోషల్ ప్రూఫింగ్ చేయడం కూడా జరుగుతుంది. బలభద్రపురంలో పెద్ద ఇండస్ట్రీ వచ్చింది. ఇప్పుడు
అది బలభద్రపురాన్ని ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏనండి, గ్రాసిం పేరు మారింది తప్ప అది పాతదే అది.
సార్ మళ్ళీ అదే సార్, ఇప్పుడు నేను డీటెయిల్గా డబుల్ క్లిక్ చేస్తే మనం అదొక కాన్వర్సేషన్ అవుతుంది, బట్ బ్రాడ్గా చెప్తాను. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి మనకి గ్రౌండ్ అయిన కంపెనీలు 135 ప్లస్ ఉన్నాయి. ఇంకా సుమారు 150 కంపెనీలు మనం ఫేజెస్ వారీగా ఉన్నాయి with screen shots, with proofs, addresses ఉన్నాయండి. నా దగ్గర రెడీగా ఉన్నాయి, మీకే ఇస్తాం. వాట్సాప్ నెంబర్ ఇస్తే సార్కి పంపిద్దాము. సో విత్ అడ్రసెస్ అండి. ఇదే జరుగుతాం దుష్ప్రచారం. కంపెనీ రాలేదు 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 అంటే రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం కదా ఈరోజు మేము.
సార్ ఇప్పుడు మీరు ఈస్ట్ గోదావరిలోనే ఉన్నారు సార్. ఈస్ట్ గోదావరిలో ఒకటి గ్రౌండ్ కావాలా వైజాగ్ సమ్మిట్లో అయినవి చాలా మంది నర్సరీ రైతులు కూడా చెప్తున్నారు.
సార్ అదే సార్, ఇప్పుడు 13 లక్ష 13.
మీరు ఓన్లీ ఇంటలెక్చువల్గా ఓన్లీ చెప్తున్నారు తప్ప ఆన్ పేపర్ గ్రౌండ్ లెవెల్లో లేదు సార్. అది
అది అట్లా
రియాలిటీలో లేదు అసలు అది.
అదే చెప్తా ఉన్నానండి. ఇప్పుడు రియాలిటీలో ఉందా లేదా అంటే, మేబీ మనకి టైం ఉందంటే ఏదో కంపెనీకి సోషల్ ప్రూఫింగ్ చేయడానికి మీ అందరినీ కూడా పిలుస్తాం. మేము ఆ బోర్డు దగ్గర నుంచుంటాము, చేస్తాం. ఇప్పుడు నేను చెప్పేది అదే, 10-20% ఎంఓఎస్ చేసుకున్నాక గ్రౌండ్ అవ్వడం జరుగుతుందండి.
కూర్చో కూర్చో.
ఇమీడియట్ గా గ్రౌండ్ అయినాయి. నా దగ్గర లిస్ట్ ఉంది. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తే మీకు పెట్టడం నేను పెడతానండి. మరి మనకు కావాల్సింటే వన్ ఆన్ వన్ కూర్చుందాము. నా నెంబర్ ఇస్తాను మీకు. మాకు కూడా తెలియాలి, మీకు తెలియాలి.
మరి what about capital? ఇందా క్యాపిటల్ గురించి చెప్తా అన్నారు కదా, పిల్లలకి ఏం చెప్తారు క్యాపిటల్ అంటే?
అదే సార్, క్లుప్తంగా చెప్తానండి. క్లుప్తంగా చెప్తానండి. నేను నెదర్లాండ్స్లో ఉంటాను. మీరు చూడండి, నెదర్లాండ్స్కి 3 క్యాపిటల్స్ అండి. నెదర్లాండ్స్కి 3 క్యాపిటల్స్, డిఫాక్టో క్యాపిటల్స్. ఒకటి ఆమ్స్టర్డామ్, which is
అక్కడ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ వేరండి, ఇక్కడ వేరు కదా మనకి ఇండియాలో.
నేను కంపేర్, నేను అదే చెప్తా ఉన్నానండి.
ఆంధ్రాకి దానికి కంపేర్ చేసినట్టు బాబు.
నేను అది ఫినిష్ చేస్తాను, దానిపైన మీరు క్వశ్చన్ వేయండి. ఇప్పుడు డిస్ట్రిబ్యూటెడ్ డెవలప్మెంట్ మోడల్ అనేది ఒకటి ఉంటుంది. నేను అమరావతి వెళ్ళామండి, మేము అందరం వెళ్ళాం అమరావతి. అమరావతి వెళ్తా ఉంటే ఇంత సన్న రోడ్లు, మధ్యలో వెళ్తుంటే గ్రేవ్ యార్డ్స్, అక్కడికి వెళ్తుంటే సెక్రటేరియట్ వెళ్ళాం, మా అబ్బాయి సెక్రటేరియట్ చూడడానికి వెళ్ళాము, అసెంబ్లీ అంతా ఏం చేద్దాం చూడడానికి వెళ్ళాము.
అరే బయటకు వచ్చామని పిల్ల పిల్ల ఒకసారి.
నేను పర్సనల్గా I got shock. ఏంటి ఇక్కడ క్యాపిటల్ ఏంటి ఇక్కడ, నాకు అర్థం కాలేదు.
అరే వెనక్కి జార పెడతా, వెనక్కి వచ్చేస్తావా?
నేను ఇంకా డెప్త్లోకి వెళ్తే ఈ భూమ్ ల్యాండ్ పూలింగ్ దగ్గర నుంచి ఈ అంత స్కామ్స్ గురించి నేను డీటెయిల్లోకి వెళ్ళదలుచుకోవాలి.
డబ్బు పగిలిపోద్ది నీకు. అరే నీకు డబ్బు పగిలిపోద్ది వాడికి.
ఇక్కడ పాయింట్ ఏంటంటే డిస్ట్రిబ్యూటెడ్ డెవలప్మెంట్ మోడల్ అనేది ఇంపార్టెంట్ అండి. Vizag will be our mostly tentative capital అండి. ఏంటంటే ఇప్పుడు అక్కడ నుంచి డిస్ట్రిబ్యూటెడ్ డెవలప్మెంట్ చేస్తూ కూడా, ఎందుకంటే Vizag contributes 10% of infrastructure to GDP అండి. 10% of infrastructure to GDP contribute చేస్తుంది వైజాగ్. అండ్ ఆ అమరావతి ఆ ప్రాంతంలో మన అగ్రేరియన్ ఎకానమీ సుమారు.
నడుస్తున్నారంటే పాదయాత్ర అనుకున్నాను. బస్సు ఎక్కుతున్న విజువల్ కావాలి.
బస్సు యాత్ర ఇది, బస్సు యాత్ర.
ఎక్కండి, బస్సు ఎక్కండి సార్.